అందరికీ నమస్తే. కథ దారి దయ్యాల కథ, రచన పద్మశ్రీ గారు. ఇక కథలోకి వెళితే, అరే మా ఏరియా మొత్తం ఏటీఎంలు తిరిగారా, ఒక్క దాంట్లో డబ్బులు లేవు, అక్కడేమైనా వస్తున్నాయారా అడిగాను నా ఫ్రెండ్ని. వాడు ఓ ఏటీఎం అడ్రస్ చెప్పాడు. అక్కడ ఎప్పుడూ డబ్బులు ఉంటాయన్నాడు. ఆటోలో ఆ అడ్రస్కి వెళ్ళాను. ఏటీఎంలో డబ్బులు డ్రా చేసుకుని అలా రోడ్డు మీద వెళ్తున్నాను. రోడ్డుకి ఇరువైపులా పెద్ద పెద్ద గేట్లు, ప్రహారీ గోడలతో విశాలమైన స్థలాల్లో కోటల్లా ఉన్నాయి బంగ్లాలు. ఉన్నట్టుండి ఓ బంగ్లాలో నుండి పెద్ద అరుపు వినపడింది. ఆ బంగ్లా దగ్గరికి వెళ్ళాను. గేటు తెరిచి ఉంది. గేటు బయటే నిలబడి లోపలికి చూశా. ఆ ఇంటి గుమ్మం కూడా తెరిచే ఉంది. గుమ్మంలో నుండి ధోతి కట్టుకున్న ఓ ముసలాయన బయటికి వచ్చాడు గాబరాగా. బహుశా ఆయనే అరిచి ఉంటాడు. నన్ను చూసి బాబు బాబు అంటూ పరిగెత్తుకొచ్చాడు. నేను ఏంటన్నట్లు చూశాను. దగ్గరికి వచ్చి, మా అయ్యగారికి గుండెపోటొచ్చింది బాబు, దాదాపు ఏడుస్తున్నట్లుగా అన్నాడు వణుకుతున్న గొంతుతో. నాకు చెప్పగానే సందేహం వచ్చి ఇంట్లో ఎవరూ లేరా అని అడిగాను. అయ్యగారు ఆయన్ను చూసుకోవడానికి నేను ఇద్దరమే ఉంటాం. సాయం చేయి బాబు, నీకు పుణ్యం ఉంటుంది. అయ్యగారిని తొందరగా ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. నాకేమీ తోచలేదు. సహాయం చేద్దామనిపించింది. ఎక్కడ మీ అయ్యగారు? లోపలికెళ్ళాడు. విశాలమైన పడక గదిలో పెద్ద మంచం పైన ఓ పెద్ద ఆయన గుండెను రెండు చేతులతో అదుముకుంటూ బాధపడుతూ ఉన్నాడు. ఆలస్యమైతే ప్రాణాలు మిగలవు బాబు. సరే సరే ట్యాక్సీ తీసుకొస్తాను అంటూ కాల్ చేయడానికి బయటికొచ్చాను. సిగ్నల్ లేకపోవడంతో గేటు దాటి రోడ్డు మీదకు వచ్చేశాను. చాలాసేపటికి కాల్ రింగ్ అయింది. ట్యాక్సీ వాడికి అడ్రస్ చెప్పి ఇంట్లోకి వెళ్దామని వెనక్కి తిరిగి చూశాను. అంతే, ఒక్కసారిగా షాక్కి గురయ్యాను. బంగ్లా ఉన్న స్థలం అంతా ఇప్పుడు పూర్తిగా నేలమట్టమైన భవన శిథిలాలు, పిచ్చి మొక్కలు, ముళ్ళ కంపలతో నిండి ఉంది. ఇదంతా కలా నిజమా అని తేల్చుకోలేక ఎంతసేపు అలా అక్కడే నిలబడిపోయానో నాకే తెలీదు. హలో సార్ అని పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాను. నా మొబైల్ మోగుతూ ఉంది. టాక్సీ డ్రైవర్ నుండి కాల్. పక్కనే టాక్సీ ఆగి ఉంది. నా మొబైల్ మోగడంతో కాల్ కట్ చేసి కన్ఫర్మ్ చేసుకుని, ఈ అడ్రస్కి టాక్సీ బుక్ చేశారు, అది మీరే కదా సార్ అన్నాడు టాక్సీ డ్రైవర్. అవును, రండి సార్, త్వరగా ఎక్కండి, ముందే ఈ చోటు అంత మంచిది కాదు. అతని మాటలు నాకు బుర్రకెక్కడం లేదు. మస్తిష్కం నిండా ఆ బంగళా, ధోతి ముసలాయన, పెద్దాయన ఆలోచనలే.
ఇక్కడ బంగ్లా కనబడుతుందా నీకు? నేను చూస్తున్న నేలమట్టమైన బంగళా నిజమా కాదా అన్న అనుమానంతో అడిగాను టాక్సీలో కూర్చుంటూ. బంగ్లానా? ఎక్కడ సార్? అతనికి చేత్తో చూపించాను. అతను ఈ ఏరియా మంచిది కాదు అని ఎందుకు అన్నాడో దానికి వత్తాసుగా నేను అడగటమే తడవుగా అన్నట్టు, మొత్తం కూలిపోయిన బంగళా ఉంది కదా సార్, దాన్నే అడుగుతున్నారా? ఇప్పుడు కాదు కానీ ఒకప్పుడు ఉండేది అక్కడ బంగ్లా. అప్పట్లో ఆ ఇంటి యజమాని గుండెపోటుతో చనిపోయాడు. ఒక పనివాడుండేవాడు ఆయనకి. యజమాని పోగానే పనివాడు కూడా ఆయన మీద బెంగతో చనిపోయాడు వారం రోజుల్లోనే. యజమాని పిల్లలు ఫారెన్లో ఉంటారు. ఎవరూ ఆ బంగ్లాని పట్టించుకోకపోవడంతో అది కూలిపోయింది చెప్పి, ఎందుకు సార్ ఆ బంగ్లా గురించి అడుగుతున్నారు అన్నాడు టాక్సీ డ్రైవర్. ఏం లేదు పరధ్యానంగా అన్నాను. మీకు కూడా ఆ బంగ్లా ముసలాళ్ళు కనిపించలేదు కదా అన్నాడు. బహుశా నా వాలకం చూసేమో. నీకెలా తెలుసు? నాకే కాదు సార్, ఈ ఏరియాలో ఉండే వాళ్ళందరికీ తెలుసు ఆ బంగళా, ఆ పనివాడు, అతని అయ్యగారి గురించి. అయోమయంగా డ్రైవర్ వైపు చూశాను. అవును సార్, మిట్ట మధ్యాహ్నం ఈ దారిన ఒంటరిగా వెళ్ళే వాళ్ళకి ఆ బంగళా కనబడడం, అందులో నుండి పనివాడు పరిగెత్తుకుంటూ రావడం, వాళ్ళ అయ్యగారి గురించి చెప్పడం, లోపల ఇంకో dayyam గుండెపోటుతో బాధపడుతుండడం, వెళ్ళిన వాళ్ళు బయటికి రాగానే బంగ్లా మాయమైపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే ఎవరూ కాలినడకన ఈ రోడ్డులో వెళ్ళరు ఈ టైంలో. మీరు ఈ అడ్రస్ చెప్తే నేను కూడా అనుమానంతోనే వచ్చాను, మీరు కరెక్ట్ అడ్రస్ చెప్పారా లేదా అని. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది నాకు. ఇప్పటిదాకా నేను ఉన్నది దయ్యాలతోనా? దయ్యాల బంగ్లాలోకి వెళ్ళానా? కళ్ళు బైర్లు కమ్మాయి. స్పృహ తప్పిపోయాను. సార్ సార్ అంటూ మొహం మీద చల్లని నీళ్లు చల్లి లేపాడు డ్రైవర్. నేను కళ్ళు తెరవగానే, భయపడకండి సార్, ఆ ఆత్మలు ఇంతవరకు ఎవరికీ ఎలాంటి హాని చేయలేదు, భయపడకండి అన్నాడు మళ్ళీ తనే. ఆత్మలు కోరిక తీరకపోతే అలా తిరుగుతూ మనుషులకు కనబడుతుంటాయి అన్నాడు. మౌనంగా ఉండిపోయాను. ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళ అయ్యగారు బ్రతికేవారని పనివాడి ఆత్మ, నా వాళ్ళు ఉంటే బ్రతికి ఉండేవాడినని అయ్యగారి ఆత్మ కోరికతో ఉన్నాయట. ఆ కోరికతోనే అలా అందరికీ కనిపించి సహాయాన్ని అడుగుతుందట ఆ పనివాడి ఆత్మ. అలా గుండెపోటుతో బాధపడుతుందట ఆ అయ్యగారి ఆత్మ అన్నాడు. ఆ సంఘటన జరిగిన రోజు నుండి నెల రోజుల వరకు నేను జ్వరంతో ఇంటి నుండి బయటకు వెళ్ళలేదు. మీలో ఎవరికైనా ఇలాంటి సంఘటనలు ఎదురయ్యాయా? ఒకవేళ మీకు ఎదురైతే కామెంట్ చేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.